పెద్ద శంకరంపేట్ పెద్ద శంకరంపేట పట్టణంలో మాధవనగర్ కాలనీలో ఏర్పాటు చేసిన వినాయక మండపంలో నవరాత్రి ఉత్సవాలలో భాగంగా శుక్రవారం మహిళలు సామూహిక కుంకుమార్చనలు వైభవంగా నిర్వహించారు. వేద బ్రాహ్మణ పండితుల మంత్రోచ్చారణలతో అధిక సంఖ్యలో మహిళలు పాల్గొని పీటలు ఏర్పాటు చేసుకుని పసుపు కుంకుమలతో సామూహిక కుంకుమార్చనలు చేశారు.
లలితా పరాభట్టారిక శ్రీ లలితాదేవి ప్రీత్యర్థం ఇది సహస్రనామార్చనాయత్వేన ఓం అస్య శ్రీ లలితా దివ్య సహస్రనామ స్తోత్రమంత్రస్యాః ఇతి సిద్ధ్యర్థే జపే వినియోగః. ఆం అన్నదీపం సమర్పయామి. నీరాజనానంతరం శుద్ధాచమన్యం సమర్పయామి. రక్షాం ధారయామి. నమస్కరోమి. ఆరు దండం పెట్టుకున్న అందరూ కూడా సద్యమపద్మా వరాంగీం సర్వాలభయదాం భక్తనంబరం భవానీం శ్రీ విద్యాం శాంతమూర్తిం సకల సురనుతాం సర్వసంపత్ప్రదాత్రీం సకుంకుమ విలేపన మూలికచుంబి కస్తూరికాం సమందసతేక్షణాం సశర్ప చాపపాశాంకుశాం అశే సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబికే దేవి గౌరీ నారాయణి నమోస్తుతే. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి. ఇంతకుముందు మాదిరిగా అమ్మవారికి మూడు సార్లు ఉద్దరితోటి నీళ్లు.